Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను బీరకాయ కర్రీ అయితే వండబోతున్నాను ఫ్రెండ్స్. బీరకాయ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బీరకాయ, ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, మెంతి, పచ్చిమిర్చి అయితే అన్నీ మంచిగా అయితే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ ఎలానో ఒకసారి అయితే చూద్దాం మనం. ముందుగా అయితే మనం స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. బాండి అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఈ బాండి వేడి కాగానే ఆయిల్ అయితే వేసేసుకుందాం. మనకు బాండి అయితే వేడైపోయింది కదా, మనకు ఈ బీరకాయ కర్రీలోకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడి కావాలి. మనకి ఆయిల్ అయితే వేడైపోయింది ఫ్రెండ్స్. పోపు దినుసులు అయితే వేసుకుందాం. జీలకర్ర వేసుకుంటున్నాను, కొంచెం కొంచెం ఆవాలు. ఇవైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేగించుకోవాలి. ముందుగా మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి, ఒక 4-5. కొంచెం పప్పు దినుసులు అయితే వేసుకోవాలి. బీరకాయలో శనగపప్పు కానీ మినప్పప్పు కానీ ఏదైనా కొంచెం పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఈ వెల్లిపాయ పోపు అయితే మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడైతే కొంచెం గ్రీన్ చిల్లీ అయితే వేసుకుందాం. కొంచెం ఆనియన్స్ అయితే వేసుకుందాం. మంచిగా వేపుకోవాలి పోపుని. మూత అయితే పెట్టేసుకుందాం మనం. మూత అయితే తీసేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇంకా వేగలేదు, ఇలానే వేపుకోవాలి. ఒక హాఫ్ మినిట్ అయితే ఇంకా వేగిపోతాయి. ఇప్పుడైతే ఇందులోకి మనం కరివేపాకు అయితే వేసుకుందాం. మనకైతే ఆల్మోస్ట్ ఇంకా ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అయితే ఇంకా వేగిపోయాయి. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు కూడా మంచిగా ఆయిల్లో మంచిగా వేపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం అయితే సరిపోతుంది, బాగా వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే నేను ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుంది. అందుకే నేనైతే కొంచెమే వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి నూనెలో వేపుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. లేకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి స్మెల్ అనేది అయితే వస్తుంది. ఒక హాఫ్ మినిట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం.
మనం మూత అయితే తీసేసుకుందాం. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిపోయింది కదా, ఈ విధంగానైతే వేగిపోయింది మంచిగా. ఇప్పుడు బీరకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇవి మన చెట్టు బీరకాయలు అన్నమాట. ఇవి ఇంటి దగ్గరనైతే బాపు వచ్చినప్పుడు తీసుకొచ్చిండు, మన బీరకాయలు అన్నమాట. ఇవి చాలా బాగుంటుంది. మనం మార్కెట్లో తెచ్చుకున్న బీరకాయల కన్నా మన చెట్టు బీరకాయలు చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. చాలా రోజుల తర్వాత మన బీరకాయల కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 1 ఇయర్ 2 ఇయర్స్ అయిపోయింది కావచ్చు మన బీరకాయలు అయితే వండక. ఈ బీరకాయలు అయితే మన ఇంటి దగ్గర కాసిన చెట్టు బీరకాయలు అన్నమాట, నాటు బీరకాయలు, హైబ్రిడ్ బీరకాయలు అయితే కాదు. నేను ఎప్పుడు చేసినా కానీ మార్కెట్ నుంచి తీసుకొచ్చేది వండేవాడిని, కానీ ఈరోజు అయితే ఇంటికాడ బీరకాయలు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఈరోజు ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. మనమైతే ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. మనమైతే ఇందులో వాటర్ పోసుకోకుండా చుక్క నీళ్ళు చుక్క లేకుండానైతే ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. మంచిగానైతే ఇలా అనేసుకొని అయితే మళ్ళీ ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా మనకి 1 మినిట్ అయితే అయింది కదా ఫ్రెండ్స్, మూత అయితే తీసి చూసుకుందాం. మనకు వాటర్ చూడండి ఎలా వస్తున్నాయి బీరకాయ కర్రీలోకి. ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం కారం, సాల్ట్ ఇట్లా అయితే అన్నీ యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను గ్రీన్ చిల్లీ వేసుకున్నాను కదా, అందుకే కొంచెం కారం అవుద్దని చెప్పి తక్కువ వేసాను. సాల్ట్ తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. బీరకాయ కర్రీని అయితే కొంచెం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుంటూ అయితే ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనం మంచిగా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా హాఫ్ మినిట్ తర్వాత చూసుకుందాం. మనకి హాఫ్ మినిట్ అయితే అయిపోయింది కదా, ఉప్పు కారం వేసి మళ్ళీ ఒకసారి అయితే చూసుకుందాం. ఇంకా కొంచెం మెంతాకు అయితే వేస్తున్నాను. బీరకాయ కర్రీలో మెంతాకు చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అయితే మనకు 50-60% అయితే మగ్గిపోయింది చూడండి బీరకాయ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో ఎగ్స్ ఇట్లా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఈరోజు అయితే మాకు మంగళవారం తినము ఎగ్స్, అందుకోసమనే ఎగ్స్ అయితే యాడ్ చేయట్లేదు. మూత అయితే పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక హాఫ్ మినిట్ తర్వాత అయితే చూసుకుందాం. మనకైతే హాఫ్ మినిట్ అయిపోయింది కదా, మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా బీరకాయ కర్రీ అయితే చాలా బాగా ఉడికిపోతుంది. సో మంచిగా కలుపుకుందాం, ఎందుకంటే అడుగుకి అంటుకుంటుంది అన్నమాట. అందుకనే అంటే మధ్య మధ్యలో మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకైతే 80% అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్ బీరకాయ కర్రీ అయితే. మళ్ళీ ఒక 1 మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఒక 1 మినిట్ తర్వాత అయితే మళ్ళీ చూసుకుందాం. మనకి 1 మినిట్ అయితే అయింది కదా, సిమ్లో పెట్టుకున్నాం. ఇంకా మనకు బీరకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ 90% అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే చివరిలో మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఈ బీరకాయ కర్రీ ఇలా చాలా బాగుంటుంది. గ్రీన్ చిల్లీ కన్నా మనం కారం వేసి వండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకైతే హాఫ్ మినిట్ అయితే అయిపోయింది. ఇంకా మనకు బీరకాయ కర్రీ అయితే ఒకసారి చూసుకుందాం. ఆల్మోస్ట్ మనకు బీరకాయ కర్రీ అయితే ఉడికిపోయింది చూడండి. ఆయిల్ అయితే ఇలా వచ్చేసింది. ఆయిల్ ఇలా వచ్చేసింది అంటే మనకు ఆల్మోస్ట్ అయితే బీరకాయ కర్రీ అయితే అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగా ఉడికిపోయింది చూడండి. ఇలా మనమైతే ఇందులోకి ఒక వాటర్ చుక్క కూడా వేసుకోలేదు, కానీ ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. మనకు బీరకాయ కర్రీ అయితే చాలా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక హాఫ్ మినిట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఈ బీరకాయ కర్రీ అయితే మనకు రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ అన్నిట్లలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఒక హాఫ్ మినిట్ ఇంకా సిమ్లో పెట్టి వదిలేసుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మనకైతే హాఫ్ మినిట్ అయితే అయిపోయింది. బీరకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా మనకు బీరకాయ కర్రీ అయితే రెడీ. ఇంకా చూడండి, చాలా అంటే చాలా బాగా ఉడికిపోయింది. చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం ఇంకా లంచ్ అయితే చేసేద్దాం. బీరకాయ కర్రీ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా లంచ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం లంచ్ అయితే చేసేద్దాం. ఇంకా బీరకాయ కర్రీ ఎలా ఉందో చూద్దాం. ఎమ్మి ఎమ్మి బీరకాయ కర్రీ.
ఏం తిన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ప్లీజ్. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఒక 3 టైమ్స్ అయితే హైప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం లంచ్ అయితే చేసేద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే, రోటీలోకి చపాతీలోకి అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా నాకైతే చాలా ఆకలిగా అయితే వేస్తుంది.